తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. అమ్మని ఈజిప్టు మమ్మీని చేశావు, నాన్నని డాడీకి డమ్మీని చేశావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దవడా. తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు, శతకాలు అటకెక్కి చెదపట్టినాయి. బ్రతుకు పుటలను తెరిచి జ్ఞానమునరించు, మన తెలుగు సామెతలు మంటగలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కథలరే టీవీల చుట్టూర చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. మూవన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడో తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడుగుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి, పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మీద, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారి తెలుగోడా. తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారి తెలుగోడా. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేది అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరుని మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాడినని తొడ చరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంట్ చాలు నీ బొందా. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంట్ చాలు నీ బొంద. తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారి తెలుగోడా. తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగోడా, తెలుగోడా.